అండి. శ్రీకాళహస్తి నియోజకవర్గ Janasena party incharge Kota Vinutha and ఆమె భర్త చంద్రబాబు గారు అండ్ ఇంకో ముగ్గురు కలిపి వాళ్ళ దగ్గరే డ్రైవర్గా అండ్ పర్సనల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న రాయుడు అనే కుర్రాన్ని అత్యంత క్రూరంగా చంపేసి ప్రస్తుతానికి తమిళనాడులో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. దాదాపుగా ఇప్పట్లో బెయిల్ వచ్చే అవకాశం లేదు. వచ్చిన తర్వాత కూడా వాళ్ళకు పొలిటికల్గా ఇంకా ఫ్యూచర్ లేనట్టే. చదువుకున్నారు, ఉన్నత చదువులు చదివారు, విదేశాల్లో ఉద్యోగం చేశారు, ఆస్తులు అమ్ముకొని రాజకీయాల్లోకి వచ్చారు, ఎన్నికల్లో సీటు కూడా దక్కించుకున్నారు. దాదాపుగా సీటు వాళ్ళకే అనుకున్నారు, చివరి నిమిషంలో మిస్ అయింది. సరే, వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయినా సరే వాళ్ళకు పోరాటం తప్పలేదు. చివరికి వాళ్ళ దగ్గర సొంత తమ్ముళ్ళ చూసుకున్న వ్యక్తినే 4 రోజుల పాటు అత్యంత క్రూరంగా హింసించి చంపాల్సి వచ్చింది. ఎందుకింత దారుణానికి ఒడిగట్టారు? ఇది ఒక పెద్ద మిస్టరీ కాదా? దీనిలో చాలా సందేహాలు ఉన్నాయి, చాలా ప్రశ్నలు ఉన్నాయి. కొన్ని ప్రశ్నలకు నేనే సమాధానాలు చెప్తా, కొన్ని ప్రశ్నలకు కూటమి పెద్దల సమాధానం చెప్పాలి. చెప్పకపోతే రాజకీయాలంటే ఇంతే, రాజకీయాలంటే ఇంతే వరస్ట్గా ఉంటాయి అని ఎవరికి వాళ్ళు గమ్మున ఉండడం మంచిది, ఏ పార్టీ వాడైనా సరే. ముందుగా ఈ మొత్తం ఘటనలో మన ముందున్న ప్రశ్నలు కొన్ని చూద్దాం. 7 ఏళ్లుగా పనిచేస్తున్న సొంత మనిషిలా ఉన్న రాయుణ్ణి అంత క్రూరంగా ఎందుకు చంపాల్సి వచ్చింది? Question number 1. Rayudu చేసిన తీవ్రమైన నేరం ఏమిటి? క్వశ్చన్ నెంబర్ 2. తమిళనాడు పోలీసులకు వినుత దంపతులు ఇచ్చిన స్టేట్మెంట్లో, వాంగ్మూలంలో ఏముంది? అలాగే ఈ శ్రీనివాసులు అలియాస్ రాయుడు అసలు ఎవరు, అతని వ్యక్తిత్వం ఏంటి, అతను ఏ టైం నుంచి వీళ్ళ దగ్గర పనిచేస్తున్నాడు, ఎందుకు పనిచేస్తున్నాడు? అలాగే శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి ఈ కేసుకి ఏమైనా పాత్ర ఉందా? అసలు అతనికి వినుత గారికి ఉన్న రాజకీయ విభేదాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే అవి ఏ స్థాయిలో ఉన్నాయి? ఈ మొత్తం వ్యవహారం అసలు పవన్ కళ్యాణ్ గారికి తెలుసా? తెలిస్తే అతను ఎందుకని ఇన్వాల్వ్ అవ్వలేదు? అతను ఎందుకని ఇంతవరకు వచ్చేలా చేసుకున్నాడు? ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఇవన్నీ కూడా ఛేదించాల్సిన అంశాలే, ఇవన్నీ కూడా సమాధానం రావాల్సిన ప్రశ్నలే. సో ఇందులో మనం ఆర్డర్ ప్రకారం కాకపోయినా ఒక్కొక్కటి ఒక్కొక్కటి రివీల్ చేసే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ రాయుడు అనే కుర్రాడు ఎవరంటే, ఇతను ఒరిజినల్ పేరు శ్రీనివాసులు. వీళ్ళది శ్రీకాళహస్తి నియోజకవర్గంలో శ్రీకాళహస్తి మండలంలో బొక్కిసంపాడు అనే గ్రామం. ఇతని సొంత మేనమామ ఆ ఊరు సర్పంచ్. 10 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. ఆ పార్టీ తరఫున సర్పంచ్గా పనిచేస్తున్నాడు. ఈ కుర్రాడికి పవన్ కళ్యాణ్ గారంటే విపరీతమైన అభిమానం. పవన్ కళ్యాణ్ గారంటే పిచ్చి. పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే వాళ్ళు ఎంత పిచ్చి పిచ్చిగా అభిమానిస్తారో, అతని మీద అభిమానాన్ని వ్యక్తి పూజగా ఎంతగా చేస్తారని నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. సో ఈ కుర్రాడు కూడా అదే బాపతికి చెందిన వ్యక్తి.
బహుశా ఇతనికి 14 ఏళ్ళు ఉన్నప్పుడు కాటమరాయుడు అనే సినిమా వచ్చింది. 2017లోనో 18లోనో కాటమరాయుడు సినిమా వచ్చింది కదా. ఆ సినిమా చూసినప్పటి నుంచి ఇతని పేరు రాయుడు అని మార్చేసుకున్నాడు. మార్చేసుకొని ఆ సినిమాలో పవన్ కళ్యాణ్ గారి లాగా ఇతను కూడా నూనుగు మీసాలు పెంచుకుంటూ పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానం పెంచుకుంటూ అప్పట్లో జనసేన పార్టీ కోసం యాక్టివ్గా నూనుగు మీసాల వయసులోనే పార్టీ కోసం పనిచేయడం మొదలుపెట్టాడు. కరెక్ట్గా అదే టైంలో 2017, 18 ఆ టైంలో వినుత గారు విదేశాల్లో ఉద్యోగం వదులుకొని 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ తరపున పోటీ చేయడానికి అక్కడికి వచ్చారు. ఆ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించారు. ఇక రాయుడికి అంటే అలియా శ్రీనివాసులకి, సరే నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం, పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేన, సో ఇక్కడ ఖచ్చితంగా వినుతక్క ఎమ్మెల్యే అవుతారు కాబట్టి నేను ఆమె దగ్గర చేరిపోతా, ఆమె దగ్గర చేరితే పవన్ కళ్యాణ్ గారిని నేరుగా చూడవచ్చు, కలవచ్చు అనే ఆశతో కేవలం అతనికి 14-15 సంవత్సరాలు ఉన్నప్పుడే వినుత గారి దగ్గర చేరిపోయాడు. 10వ తరగతి కూడా అప్పుడు పూర్తి అవ్వాల. వినుత గారి దగ్గర చేరిపోయి అక్కడ అన్ని పనులు చేసేవాడు. డ్రైవింగ్ నేర్చుకున్నాడు, ఫోటోషాపీ నేర్చుకున్నాడు, డిజైనింగ్ నేర్చుకున్నాడు, తెలుగు టైపింగ్ నేర్చుకున్నాడు, వంట నేర్చుకున్నాడు, పొలిటికల్ వ్యవహారాలు నేర్చుకున్నాడు, అన్నీ నేర్చుకున్నాడు. దాదాపుగా 7-8 ఏళ్ళు వాళ్ళ దగ్గర పని చేస్తే అతను చేయని పని అంటూ లేదు. అత్యంత సన్నిహితుడిగా మారారు. వినుత గారు కూడా రాయుడికి అంతే ప్రయారిటీ ఇచ్చారు, సొంత తమ్ముళ్ళ చూసుకున్నారు. సో అంత కుటుంబానికి అంత దగ్గర అయ్యాడు. అది ఈ రాయుడికి సంబంధించిన హిస్టరీ. సో ఇక్కడ మరి ఇతన్ని ఎందుకు చంపాల్సి వచ్చింది? సో దీన్ని మనం మిస్టరీని కొంచెం డెప్త్గా వెళ్ళే క్రమంలో 2019 ఎన్నికల్లో వినుత గారు పోటీ చేసి ఓడిపోయారు, మూడో స్థానంలో ఉన్నారు. కానీ ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా గత వైసీపీ హయాంలో గట్టిగానే ఫైట్ చేశారు. దాంతో పవన్ కళ్యాణ్ గారికి క్లోజ్ అయ్యారు. వీళ్ళకి ఖచ్చితంగా సీట్ ఇవ్వాలనే భావించారు. వీళ్ళు కూడా 2024 ఎన్నికల్లో కూటమి తరపున వీళ్ళకే సీటు వస్తుందని భావించి కొన్ని ఆస్తులు అమ్ముకొని ఎన్నికల సామాగ్రి కొనుక్కున్నారు, వెహికల్స్ కొనుక్కున్నారు, అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. కూటమి పొత్తులో భాగంగా వీళ్ళకి సీట్ అనౌన్స్ చేస్తారు అనుకున్న కొన్ని గంటల ముందు అనూహ్యంగా బొజ్జల సుధీర్ రెడ్డి గారికి సీట్ వచ్చింది. ఎందుకంటే బొజ్జల గోపాలకృష్ణ రెడ్డి గారు అండ్ చంద్రబాబు గారు అత్యంత సన్నిహితులు. వాళ్ళిద్దరికీ ఉన్న సాన్నిహిత్యం నేపథ్యంలో అండ్ సుధీర్ రెడ్డి కూడా పార్టీలో పనిచేసిన యాక్టివిటీస్కి లోకేష్ గారికి సన్నిహితుడిగా ఉండడంతో సుధీర్ రెడ్డికి సీట్ ఇచ్చారు. దాంతో సుధీర్ రెడ్డికి వీళ్ళు సపోర్ట్ చేశారు. అతని తరపున డైరెక్ట్గా ప్రచారం చేయలేదు, కానీ కూటమి తరపున ప్రచారం చేశారు. అతను గెలిచాడు. గెలిచారే కానీ వీళ్ళు ప్రతిపక్షం లాగానే పోరాడాల్సి వస్తుంది. ఆ మధ్య ఒక 2 నెలల కిందట అనుకుంటా, ఇతని అనుచరుడు ఒక ఆయన్ని డిఎస్పి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి కొట్టారు, అమర్యాదగా ప్రవర్తించారు. దాంతో ఆమె ప్రభుత్వాన్ని ప్రశ్నించే వరకు వెళ్ళారు, పోలీసుల్ని ప్రశ్నించే వరకు వెళ్ళారు. అంటే ఈమె కూటమిలో ఉన్నప్పటికీ అధికార పార్టీలో ఉన్నప్పటికీ చిన్నపాటి విభేదాలు మొదలయ్యాయి. ఈమె అనుచరులకు అవమానాలు ఎదురవుతున్నాయి, ప్రతిపక్షంలో ఉన్నట్టే ఉండాల్సి వస్తుంది. దాంతో అక్కడక్కడ అసంతృప్తి, విభేదాలతో కాలం నెట్టుకుంటూ వస్తున్నారు. ఈ క్రమంలోనే వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా వినుతాకే సీటు వస్తుంది అని నియోజకవర్గంలో ఒక చర్చ మొదలైంది.
చదువుకున్నారు, ప్లస్ ఎమ్మెల్యే మీద కొన్ని కాంట్రవర్సీలు, కొన్ని వివాదాలు, కొన్ని ఆరోపణలు పెరుగుతున్నాయి. వీళ్ళు కూడా పవన్ కళ్యాణ్ గారికి సన్నిహితంగా మారుతున్నారు. ఎంత సన్నిహితంగా అంటే జూన్ 12వ తేదీ కూటమి ప్రభుత్వం అప్పుడు ప్రమాణ స్వీకార మహోత్సవానికి నరేంద్ర మోదీ గారు వచ్చినప్పుడు జనసేన పార్టీ తరఫున వినుత గారు వెళ్ళి నరేంద్ర మోదీ గారికి స్వాగతం పలికారు. అంటే పార్టీలో అంత ప్రాధాన్యత ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. టికెట్ మిస్ అయింది కదా అని ప్రాధాన్యత ఇస్తూ రేపో మాపో మంచి నామినేటెడ్ పదవి ఇవ్వడానికి కూడా సిద్ధమయ్యారు. అయితే ఈ క్రమంలోనే ఇక్కడ వీళ్ళు మనం ఈ కేసు గురించి మాట్లాడాలంటే అతని మీద ఎప్పటి నుంచో అనుమానాలు ఉన్నాయి. మార్చి ఆ టైంలోనే అతని మీద అనుమానాలు మొదలయ్యాయి. సమ్ మిస్టీరియస్గా అతను వ్యవహరిస్తున్నాడు. అతని మొబైల్స్ వీళ్ళ పర్సనల్ రూముల్లో దొరుకుతున్నాయి, అతని మొబైల్. దాంతో మార్చి నెలలో ఒకసారి హెచ్చరించారు. హెచ్చరించి కాస్త నిఘా పెట్టడం ప్రారంభించారు. అయినా సరే అతని పని మార్పు రాలేదు. జూన్ 21వ తేదీన అతన్ని పని నుంచి తొలగించారు. తొలగిస్తూ వినుత గారు అఫీషియల్ ఫేస్బుక్ హ్యాండిల్స్లో ఒక పోస్ట్ కూడా పెట్టారు. ఇతనికి పార్టీకి ఇతనికి మాకు ఇంక సంబంధం లేదు, ఇతన్ని తొలగించడం అనేది పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్నాడు, ప్రత్యర్థులకు చేయూతనిస్తున్నాడు అని సమ్ పోస్ట్ అయితే పెట్టారు. కానీ అనూహ్యంగా జూలై 8వ తేదీన అతను చెన్నై దగ్గర ఒక నదిలో శవమై తేలాడనమాట, శవమై కనిపించాడు. దాన్ని తమిళనాడు పోలీసులు ట్రేస్ చేస్తే అతని శరీరం మీద ఉన్న పచ్చబొట్టు, వినుత అక్క అనే పచ్చబొట్టు అండ్ జనసేన పార్టీ సింబల్ ఆధారంగా ఇతను ఈ నియోజకవర్గానికి చెందినవాడు అని పోలీసులు భావించి ఇక్కడికి వచ్చి వినుత గారిని అండ్ ఆమె భర్తని ప్రశ్నిస్తే వీళ్ళిద్దరితో పాటు మరో ముగ్గురు కూడా అక్యూజ్డ్, వాళ్ళందరినీ కూడా తమిళనాడు తీసుకెళ్ళి విచారించారు. సో అక్కడ వీళ్ళిచ్చిన వాంగ్మూలం అండ్ అక్కడ పోలీస్ కమిషనర్ అరుణ్ గారు మీడియాకు చెప్పిన రిపోర్ట్ ప్రకారం మీరు అంటే వీళ్ళు ఇచ్చిన వాంగ్మూలం అండ్ వాళ్ళు మీడియాకు చెప్పిన రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే మాత్రం అక్కడ ఎమ్మెల్యే గారి మీద కొన్ని ఆరోపణలు వచ్చాయి. Rayudu allegedly took money from the MLA's confidence and shared Vinutha secrets and functioning to other camp. Allegedly on their insistence he tried to take private photos of the women. Police quoted Chandrababu saying. అంటే వినుత భర్త చంద్రబాబు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఈ రాయుడు అనే కుర్రాడు ఎమ్మెల్యే దగ్గర డబ్బులు తీసుకొని వినుత గారి ప్రైవేట్ ఫోటోలు, ప్రైవేట్ వీడియోలు అతనికి షేర్ చేస్తున్నట్టుగా, వారి మనుషులకు షేర్ చేస్తున్నట్టుగా వినుత భర్త చంద్రబాబు పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చాడు. అంటే ఏం లేదు, ఇప్పుడు ఇతన్ని చంపేశారు, చంపేసింది వీళ్ళు అని తెలిసింది. ఏమయ్యా మీరు ఎందుకు చంపారు అని పోలీసులు అడిగారు. అడిగితే అతను చెప్పాడు, ఇదిగో ఇతను మా దగ్గర నమ్మకంగా 7-8 ఏళ్ల నుంచి పనిచేస్తున్నాడు. ఆ పని చేసే క్రమంలో ఇతను ఈ ప్రైవేట్ ఫోటోలు, ప్రైవేట్ వీడియోలు రాజకీయ ప్రత్యర్థులకి, లోకల్ ఎమ్మెల్యేకి కూడా అమ్ముకున్నాడు, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నాడు. మేము అది చూసి హెచ్చరించాము, హెచ్చరించినా అతనిలో మార్పు రాలేదు అని చెప్పారనమాట. సో చివరికి అతన్ని జూలై 4వ తేదీనో 5వ తేదీనో తీసుకొచ్చి వాళ్ళ ప్రైవేట్ గోడౌన్లో బంధించి దారుణంగా చిత్రహింసలకు గురి చేసి అతని ఫోన్లో ఉన్న డేటా అంతా చూశారు. చూసి అక్కడ ఇతను వీళ్ళు అడుగుతున్న ప్రశ్నలకు అతను చెప్తున్న సమాధానాలకు పొంతన కుదరట్లా. ఆ ఫోన్లో చాలా దారుణమైన వీడియోస్ ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి. ఇవన్నీ ఎవరికి ఇచ్చావు, ఎందుకు ఇచ్చావు అంటే అతను సమాధానం చెప్పట్లా. దాంతో వాగ్వాదం పెరిగింది వీళ్ళలో. ఎందుకంటే ప్రైవేట్ ఫోటోలు, దారుణ పరిస్థితి బాగాలేదు, చేయి దాటింది. అప్పటికే పార్టీ పెద్దలకు సమాచారం ఇచ్చారంట, పార్టీ కూడా ఏం రెస్పాండ్ అవ్వలేదంట, ఇదేదో ప్రైవేట్ వ్యవహారంగా వదిలేశారంట. దాంతో వీళ్ళు అతని నుంచి సమాధానం రాలేదు, పార్టీ నుంచి సమాధానం రావట్లేదు, పార్టీ నుంచి బాధ్యత తీసుకోవట్లేదు. సో దీన్ని ఎలా సాల్వ్ చేయాలో ఏం చేయాలో తెలియక ఇవి బయటకు వెళ్తే ఇబ్బంది పడతారని ఇంకా అతన్ని అడిగే క్రమంలో కొంచెం గట్టిగానే కొట్టారు. ఈ క్రమంలోనే అతను ఆ గోడౌన్లో ఒక వాష్రూమ్లోకి వెళ్ళి దాక్కున్నాడంట. ఒక రోజంతా కూడా వాష్రూమ్లో దాక్కున్నాడంట వీళ్ళు పెట్టిన చిత్రహింసలకు భరించలేక. చివరికి అక్కడ ఉన్న డ్రిల్లింగ్ మెషిన్ ఒకటి తీసుకొని ఈ వినుత భర్త చంద్రబాబు అండ్ అతని దగ్గర డ్రైవర్గా పనిచేస్తున్న గోపి వీళ్ళందరూ కూడా డ్రిల్లింగ్ మెషిన్ తీసుకొని ఆ బాత్రూమ్ గోడ కదా డోర్ పగలగొట్టి అతన్ని బయటకు తీసుకొచ్చారు. తీసుకొచ్చి చిత్రహింసలకు గురి చేసి చంపేశారు. చంపేసి చెన్నై దగ్గర ఆ నదిలో పడేశారనమాట. ఇంత దారుణం జరిగింది. సో ఇక్కడ మనం మానవ సంబంధాలు, మహిళ రాజకీయాల్లోకి వస్తే ప్రత్యర్థులు ఏ విధంగా చూస్తారు, ఇవన్నీ కూడా మనం ఆలోచించాలి. ఈ ఆలోచించే క్రమంలోనే అసలు బొజ్జల సుధీర్ రెడ్డి గారి పాత్ర కూడా ప్రశ్నించాలా వద్దా? సరే, ఇక్కడ సుధీర్ రెడ్డి గారి పాత్ర మీద జనసేన పార్టీ ఏమీ అఫీషియల్గా స్టేట్మెంట్ ఇవ్వలా, ఎవ్వరూ అనుమానించలా, తమిళనాడు పోలీసులు కూడా అతని అనుమానం చెప్పలా. కేవలం ఇక్కడ వినుత గారి భర్త చంద్రబాబు ఇచ్చిన, పోలీసులు ఇచ్చిన వాంగ్మూలంలో మాత్రమే బొజ్జల సుధీర్ రెడ్డి గారి పేరుంది. కానీ టీడీపీ జనసేన పొత్తులో ఉన్నప్పుడు, ఈ నియోజకవర్గంలో వీళ్ళిద్దరి మధ్య విభేదాలు, అభిప్రాయ భేదాలు ఉన్నప్పుడు, ఒకలంటే ఒకరికి పడనప్పుడు, వినుత గారు చేస్తున్న ఆరోపణల్లో, వినుత గారి భర్త చేసిన ఆరోపణల్లో ఎంతవరకు వాస్తవం ఉంది అనేది కూటమి పెద్దలు కనిపెట్టాలా వద్దా? ఈ ఓవరాల్ వ్యవహారంలో వాళ్ళు ఆల్రెడీ అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు. మరి ఇది ఒక మహిళ రాజకీయాల్లోకి వస్తే తన ప్రత్యర్థిగా ఉంటే పర్సనల్ వీడియోలు, పర్సనల్ ఫోటోలు సేకరించాలనే దుర్బుద్ధి రావడం కరెక్టేనా? అసలు నిజంగా అతనికి ఆ బుద్ధి ఉందా లేదా, వచ్చిందా లేదా, ఇదంతా కూడా మనం చెప్పలేం, సమాధానం చెప్పలేం. అది జరిగిందా లేదా సమాధానం చెప్పలేం. కానీ ఒక్కటి మాత్రం నిజం, వాళ్ళు సొంత మనిషిలా చూసుకున్న వ్యక్తిని అంత దారుణంగా చంపేంత వరకు వెళ్ళారు అంటే వాళ్ళు ఎంత పెయిన్ అనుభవించుంటారు. అంత చదువుకున్న వ్యక్తులు, ఉన్నత చదువు చదివిన వ్యక్తులు కిరాయి మూకలను పెట్టుకొని మరీ అతన్ని చంపారు అంటే ఎంత మానసిక వేదన అనుభవించుంటారు.
సమాధానం లేని ప్రశ్న ఎదురైనప్పుడే దానికి సమాధానం ఇదే అని వాళ్ళు అనుకున్నప్పుడే చంపేసి ఉంటారు. అంత దారుణానికి ఒడిగట్టారంటే మాత్రం అతను అంతకు మించిన క్రైమే చేసి ఉండాలి. అంతకు మించిన క్రైమ్ అంటే వీళ్ళు అనుమానాలు నిజమై ఉండాలి. మరి దీనికి సమాధానం మాత్రం మనం చెప్పలేం. ఈ ఓవరాల్గా ఈ మిస్టరీని నిజంగా ఛేదించాల్సింది మాత్రం ప్రభుత్వ పెద్దలే. వీలైతే ఎంక్వైరీ వేయాలి. ఈ నియోజకవర్గంలో జరిగిన ఈ వ్యవహారం మీద ఎంక్వైరీ వేయాలి. ఆ తర్వాత పొత్తుల గురించి మాట్లాడాలి. సరే, పొత్తు ఉండాలా వద్దనే తర్వాత విషయం. పొత్తు ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు 15 ఏళ్ళు 20 ఏళ్ళు పొత్తు ఉంటుందని. రాష్ట్రం కోసం పొత్తు పెట్టుకున్నారు కరెక్టే, కానీ ఇటువంటి వ్యవహారాలను ఎంకరేజ్ చేయొచ్చా, చేస్తారా? దానివలన కార్యకర్తలు ఎంతగా దెబ్బతింటారు అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాలన్నమాట. పవన్ కళ్యాణ్ గారు మౌనంగా ఉండడమే ఇందులో మరో ప్రశ్న. తన దృష్టికి వచ్చిన వెంటనే తను చంద్రబాబు గారితో మాట్లాడి నియోజకవర్గంలో ఇంటర్నల్గా అయినా ఒక కమిటీ వేసి ఎంక్వైరీ చేసి నిజంగా ఎవరి పాత్ర ఏమిటనేది చూసి మందలించి కాస్త సెట్ చేయాల్సింది. అలా కూడా చేయలే, చూసి చూడనట్టు వదిలేశారు. ఆ వదిలేయడమే ఇంతవరకు తీసుకొచ్చిందనమాట. సో ఇలా ఈ మిస్టరీలో మనం చెప్పుకున్నవి కొన్ని ఉన్నాయి, చెప్పుకోలేనివి కొన్ని ఉన్నాయి, బయట పడకూడనివి కొన్ని ఉన్నాయి, అలా కాలం సమాధానం చెప్పేవి కొన్ని ఉన్నాయి, కాలం కూడా సమాధానం చెప్పలేని అంశాలు చాలానే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మన రాష్ట్రంలో జరుగుతున్న వర్స్ట్ పాలిటిక్స్కి కొన్ని సంకేతాలు అన్నమాట. Thank you.